telangana లో 55,000 ఖాళీల భర్తీకి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది. బదిలీలు కూడా తుది దశకు చేరుకున్నాయి. నిరుద్యోగ వయోపరిమితి పెంపు విషయంలో కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు సమాచారం. రాష్ట్రంలో ఇప్పటివరకు 67,000 ఖాళీలున్నట్టు తేలింది. ఉపాధ్యాయ ఖాళీలు పోగా 55,000 ఖాళీలను భర్తీ చేసేందుకు ప్రభుత్వం కార్యాచరణ చేస్తోంది. మొత్తం ఖాళీల లెక్కలు తేల్చేందుకు కసరత్తు జరుగుతోంది. రాష్ట్రంలోని ప్రాథమిక, జిల్లా పరిషత్ పాఠశాలల్లో ఉపాధ్యాయ నియామకాలపై ఇంకా స్పష్టత రాలేదు. ఇప్పటికే పాఠశాలలు ఉపాధ్యాయుల రేషనలైజేషన్ నేపథ్యంలో ఎక్కువగా ఉన్న టీచర్ల సర్దుబాటు జరుగుతుంది. ప్రభుత్వానికి ఆర్థిక శాఖ నివేదించిన వివరాల ప్రకారం ప్రభుత్వ శాఖల్లో 44,022 ఉద్యోగాలు, సొసైటీలు, కార్పొరేషన్లలో 12,957 ఖాళీలున్నట్లు గుర్తించారు. ఆ తర్వాత ఈ సంఖ్య 65,000కు పెరిగింది. నోటిఫికేషన్లకున్న అడ్డంకులన్నీ ప్రభుత్వం తొలగించుకుంటూ వచ్చింది. ఉద్యోగుల బదిలీలు, పదోన్నతులను కూడా పూర్తి చేసింది. జోన్లు, మల్టీ జోన్లు, జిల్లా క్యాడర్లలో సర్దుబాట్లు పూర్తి చేసింది. స్పష్టత రావాల్సిన అంశాల్లో సీఎస్కు, ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసింది. వివిధ ప్రభుత్వ శాఖల్లో పోస్టుల సంఖ్య, నియామకాల ఆవశ్యకత ఆధారంగా ప్రభుత్వ శాఖలకు అధికారాలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. మొత్తం ఇప్పుడు తాజాగా 55,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వేసేందుకు కసరత్తు జరుగుతోంది. రాష్ట్రంలో 2018లో టీఎస్పీఎస్సీలో వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్న 24.62 లక్షల మంది నిరుద్యోగులకు వయోపరిమితి పొడిగింపు అంశం కూడా ప్రభుత్వ పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. 2018కి 40 ఏళ్లు దాటిన 40,994 మంది ఉన్నట్లుగా టీఎస్పీఎస్సీ వన్ టైం రిజిస్ట్రేషన్ లెక్కల్లో తెలుస్తోంది.